సమగ్ర శిక్షా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్షా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ధర్నా నిర్వహించింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, జీతాలు 1వ తారీఖున చెల్లించాలని, పీఆర్సీ అమలు చేయాలని, ఎంటీఎస్జీఓ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించలేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
చెల్లించాలి ప్రతి నెల 1వ తారీఖు లోపునే. వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులను వెంటనే వెంటనే రెగ్యులర్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను అమలు చేయాలి. ఎంటీఎస్ వెంటనే ఉద్యోగులను చేయాలి, రెగ్యులర్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే వర్ధిల్లాలి. ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
అండ్ మేమందరం సమగ్ర శిక్షలో పనిచేసిన ఉద్యోగస్తులు. ముఖ్యంగా ఇందులో ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అలాగే సిఆర్పీలు, మెసెంజర్లు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఇలా మండల లెవెల్ అకౌంటెంట్స్, ఇలా వివిధ విభాగాల్లో మేము వివిధ కేడర్లో పనిచేస్తున్నాం మండల లెవెల్లో. వీళ్ళందరూ కూడా దాదాపు 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఇప్పటికి కాంట్రాక్ట్ పద్ధతిలో. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసేటువంటి మా అందరికి కూడా 12 సంవత్సరాలు పూర్తయినాయి. కావున ప్రభుత్వం వారు 10 సంవత్సరాలు నిండిన వారిని రెగ్యులర్ చేస్తున్నామని చెప్తున్నారు. కావున సమగ్ర శిక్ష ఉద్యోగులైన మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం మేము. అలాగే మాకు జీతాలు కూడా ఇప్పటి వరకు పెంచలేదు దాదాపు 6 సంవత్సరాల నుంచి. కావున మా అందరికి కూడా జీతాలు పెంచి, అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి ఎంటీఎస్ కూడా ఇంప్లిమెంట్ చేయగలరని కోరుచున్నాము. అలాగే ఈఎస్ఐ, ఈపీఎఫ్, గ్రాట్యుటీ వంటివి కూడా మాకు అమలు చేయాలని కోరుతున్నాం. రిటైర్మెంట్ వయసు కూడా 62 సంవత్సరాలు పెంచాలని కోరుతున్నాం. అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా 10 లక్షల దాకా బెనిఫిట్ ఇవ్వాలని కోరుచున్నాము. ఉద్యోగ భద్రత కల్పించాలి మా అందరికి కూడా అని కోరుచున్నాము. పెండింగ్ జీతాలు కూడా వెంటనే విడుదల చేయాలని కోరుచున్నాం మేము. అలాగే రెగ్యులర్ చేయటం అనేది మా అందరికి కూడా 10 సంవత్సరాలు పూర్తయింది. కావున రెగ్యులర్లోకి తీసుకుని మా అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం మేమందరం కూడా. ముఖ్యంగా మా డిమాండ్లు అన్నీ కూడా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం మేము. దీని సందర్భంగా ఈ 20వ తారీఖు నుంచి, ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి కలెక్టరేట్ వద్దకు విచ్చేసి ఉన్నాము. కావున మా అందరి డిమాండ్ అన్నీ కూడా పరిశీలించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం మేము. సోదరా.
సర్వశిక్షాభియాన్లో పనిచేస్తున్న అన్ని క్యాడర్ల ఉద్యోగులు కలిసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె ప్రారంభించారు. గత సంవత్సర కాలంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి గారికి, ఎస్పీడీ గారికి అనేక సందర్భాల్లో మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయండి అని చెప్పి అడిగినా ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ప్రభుత్వం నిర్లక్ష్యానికి నిరసనగా ఈ రోజు నుంచి మొత్తం పనులు బంద్ చేసి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ రోజున సమగ్ర శిక్షలో పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా అన్ని రకాల ఉద్యోగుల్ని విద్యాశాఖలో విలీనం చేయండి, వాళ్ళని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ సమ్మె జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పాడు. అంతేకాదు ఆయన చెప్పింది, ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేస్తున్నారో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అదే పని చేస్తున్నారని చెప్పారు. వాళ్ళ క్వాలిఫికేషన్ అంటే వీళ్ళ క్వాలిఫికేషన్ కూడా అదే అని చెప్పాడు. మరి అన్ని మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత 4.5 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి రెగ్యులరైజ్ చేయకుండా కాలయాపన చేస్తున్నాడు. పైగా మాట మార్చి మడమ తిప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్వశిక్షాభియాన్లో పనిచేసేటువంటి అన్ని కేటర్ల ఉద్యోగులు ఈ రోజు నుంచి సమ్మెలోకి వచ్చారు. ఇప్పటికైనా సరే న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయండి. సమగ్ర శిక్షలో పనిచేసేటువంటి వీళ్ళందరికీ కూడా ప్రధానమైనటువంటిది ఎంటీఎస్ అమలు చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజున పే, డిఏ, హెచ్ఆర్ఏ కలిపి తక్షణమే ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చమని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే ఉద్యోగ భద్రత కల్పించండి, ప్రతి నెల ఇచ్చేటువంటి వేతనాల్ని 1వ తేదీని చెల్లించేలా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా న్యాయమైనటువంటి డిమాండ్లు. సర్వశిక్షాభియాన్లో పనిచేసేటువంటి ఉద్యోగులు చాలా ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి వాళ్ళు. మరి ఇంత ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి వాళ్ళతో మీరు పనిచేయించుకుంటూ కనీస వేతనం ఎవరు, సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం ఎవరు, ఇలాంటి వెట్టి చాకరీ చేయించుకునేటువంటి పద్ధతులకు తక్షణమే ఫుల్ స్టాప్ పెట్టండి. తక్షణమే వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి, కనీసం ఎంటీఎస్ అయినా సరే తక్షణమే అమలు చేయండి అని చెప్పి కోరుతూ ఈ సమ్మె ప్రారంభమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి యూనియన్ నాయకత్వంతో చర్చించి సమ్మె విరమణకు చర్యలు తీసుకోండి. లేని పక్షంలో ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా మహోద్ధృతం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తూర్పు హై స్కూల్లో చేస్తాను, ఏలూరు. మేము 2014 నుంచి ఇక్కడ ఎస్ఎస్ఏలో వర్క్ చేస్తున్నామండి. మాకు 2017లో జీతం పెరిగింది, అంతే. ఈ 7 సంవత్సరాల్లో ఏమీ పెరగలేదు మాకు. 7 సంవత్సరాల్లో మాకు శాలరీ పెరగకపోగా అప్పట్లో నెల నెల ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు 4వ నెల ఇది. రీసెంట్గా ఒక 2 మంత్స్ శాలరీ పడింది. మాకు వచ్చేది ఏంటంటే 14,000 రూపాయల జీతం. నేను పార్ట్ టైం అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆ 14,000 రూపాయల జీతంతో నెల నెల రాక మా వాళ్ళందరూ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నామండి. ప్లస్ మాకు అమ్మఒడి కానీ అవేమీ కూడా వర్తించవు, ఏ గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏమీ వర్తించవండి.
అలా మేము చాలీ చాలని జీతాలతోటి మాకు శాలరీ పెంచమని అడిగితే శాలరీ పెంచకపోగా నెల నెల వచ్చే శాలరీ కూడా రాక 3 మంత్స్కి 4 మంత్స్కి అప్డేట్ అవుతుంది. మాకు ఎంటీఎస్ ఇచ్చాము అని చెప్పి జీవో ఇచ్చామని అన్నారు, కానీ అదేమీ అమలు అవ్వలేదండి. అందువల్ల మాకు సమాన పని మేము చేసేది కూడా స్కూళ్ళల్లో రెగ్యులర్ టీచర్తో పాటుగా సమాన పనికి సమానంగా చేస్తున్నాం. మేము ఒక్క పూట వెళుతున్నామనే కానీ 4 పీరియడ్లు కంపల్సరీ చేస్తున్నామండి. మాకు రెస్ట్ అనేది కూడా స్కూల్లో ఏమి ఉండదు. వాళ్ళకి వచ్చేసి రెగ్యులర్ వాళ్ళకి 5-6 పీరియడ్లు చేస్తే మేము 4 పీరియడ్లు చేస్తున్నాం ఒక్క పూటకి. అంతకుముందు 4 సంవత్సరాల పాటు మీకు ఫుల్ డే చేయండి, మీకు గవర్నమెంట్ గుర్తిస్తుంది మిమ్మల్ని అని చెప్పి చేస్తే మేము ఫుల్ డే చేసామండి. ఇదే జీతానికి కూడా ఎటు తిరిగి ఒక 1 ఇయర్ నుంచి సాబ్జీ గారు హాఫ్ డే జీవో తీసుకొచ్చారు. మళ్ళీ మాకు ఫస్ట్ జాయిన్ అయింది కూడా మేము హాఫ్ డే జీవో విధానంతో జాయిన్ అయ్యాము. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఆయన హాఫ్ డే జీవో తీసుకొచ్చారు. మేము ఇప్పుడు ఏమంటున్నామంటే మాకు ఫుల్ సమాన పనికి సమాన వేతనం అంటే మేము ఫుల్ టైం వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ 14,000 శాలరీ ఇస్తాండి మాకు హాఫ్ డేకి. అది మేము అలా కాకుండా ఈ హాఫ్ డే అనే విధంలో ఏమవుతుందంటే మాకు ఏ బెనిఫిట్స్ వర్తించట్లా. మేము 14 నుంచి ఉన్నారు, 12 నుంచి కూడా ఉన్నారు మా వాళ్ళు కొంతమంది. 12 నుంచి అప్పట్లో ఫుల్ డే జాయిన్ అయ్యారండి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తామని అన్నారు. కానీ ఆ 12లో జాయిన్ అయిన వాళ్ళు ఫుల్ డే జాయిన్ అయినా కూడా ఇప్పుడు ఈ ఎస్ఎస్ఏ వాళ్ళు ఇందుట్లో ఈ పరిధిలోకి రారు అని చెప్పి మాకు ఇవ్వలేదు సార్. అది మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రెగ్యులర్ మాకు ఎంటీఎస్ అమలు చేయండి. రెగ్యులర్ అని కూడా మేము అడగట్లే, ఎంటీఎస్ అమలు చేయండి. మా పిల్లలకి ఏంటంటే అమ్మఒడి అలాంటి బెనిఫిట్స్ కూడా కల్పించాలి. ఎందుకంటే మేము చాలీ చాలని వేతనాలతో 14,000తో మేము ఈ రోజుల్లో అన్నీ పెరిగిపోయినాయండి, ఏమీ రావట్లేదు. అది రోడ్డు మీదకి వచ్చి ఈరోజు చేస్తున్నామంటే మా పరిస్థితులు అర్థం చేసుకుంటారనే మేము చేస్తున్నాం.